My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
God wants to fill your life with joy.
దేవుడు మీ జీవితమును సంతోషము చేత నింపవలెనని కోరుచూ ఉన్నారు.
Joy in your heart.
మీ హృదయములో సంతోషము,
And joy providing grain and wine,
మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించెదను.
providing all the blessings in your life.
మీ జీవితంలో సమస్తమైన ఆశీర్వాదములను అనుగ్రహించుట ద్వారా
More joy in your heart
మీ యొక్క హృదయములో మరి ఎక్కువైన సంతోషం
than providing the things of the world.
ఈ లోకపరమైన వాటిని అనుగ్రహించే దానికంటే మించినది.
That joy comes through the Holy Spirit.
అట్టి సంతోషము పరిశుద్ధ ఆత్మ ద్వారా వచ్చును.
Yes, He wants you to have the blessings in the world
అవును, ఆయన మీరు ఈ లోక ఆశీర్వాదములు కలిగి ఉండవాలని ఆశిస్తున్నారు.
and the blessings of the Lord Holy Spirit coming into you.
ప్రభువైన పరిశుద్ధాత్ముడు మీలోనికి వచ్చి ఉండే ఆశీర్వాదము,
That is the greater joy that you can have.
అది మీరు కలిగి ఉండే అత్యంత గొప్ప సంతోషమయ్యున్నది.
May this blessing come upon you today in Jesus' name.
ఈరోజే యేసు నామములో ఈ ఆశీర్వాదము మీకు వచ్చునుగాక.
I would like to share with you a wonderful testimony.
అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని కోరుతున్నాను.
Mr. Wilson and Mrs. Maithili,
Shri Wilson గారు, శ్రీమతి మైథిలి గారు,
they had two girl children.
వారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
From 2004, they were doing a business.
2004వ సంవత్సరం నుంచి వారొక వ్యాపారము చేయిచున్నారు.
But then the business began to falter. They had losses.
అయినప్పటికీ వ్యాపారం మందగించింది. తద్వారా వారి నష్టాలు ఎదుర్కొన్నారు.
And Wilson started borrowing.
Wilson రుణాలు తీసుకోవడం ప్రారంభించాడు.
Wife was working with the government.
సతీమణి ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నారు.
She was in a high position.
ఆమె ఉన్నతమైన స్థితిలో ఉన్నారు.
But because there was loss in the business,
కానీ వ్యాపారంలో నష్టము రావడం ద్వారా
she took a loan in her office and sustained the business.
ఆమె తన కార్యాలయంలో రుణము తీసుకుని వ్యాపారాన్ని ఆ విధంగా నిలిపి ఉంచగలిగారు.
But later, greater losses happened.
కానీ తరువాత మరి పెద్ద నష్టాలు రావడం జరిగింది.
And he left the business.
అతడు వ్యాపారాన్ని విడిచిపెట్టేశాడు.
And he said, let me join some job.
అతను అనుకున్నాడు, ఏదైనా ఒక ఉద్యోగంలో పనిచేస్తాను అని.
Because the wife took a loan and she could not pay back the loan, she lost the government job also.
భార్య రుణము తీసుకుని తీర్చలేనందువల్ల ఆమె ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కోల్పోవడం జరిగింది.
They came to the lowest level of their life.
వారి జీవితంలో అత్యంత అధోగతికి చేరుకున్నారు.
Both of them, along with their two daughters, did not have even food to eat.
వారితో పాటుగా వారిద్దరు కుమార్తెలకు కూడా తినడానికి ఏ భోజనమును కూడా లేదు.
People who gave the loan also were after them.
వారికి రుణమిచ్చిన వారు కూడా వారి వెంట పడుతూ ఉన్నారు.
They would lock their home from outside and be inside.
వారి ఇంటికి బయట తాళం పెట్టేసి లోపలనే ఉండిపోయేవారు.
They said, it's better to die.
వారు అనుకున్న చనిపోవడమే మేలు కదా అని.
At that time, they were watching the Jesus Calls TV program.
అటువంటి పరిస్థితుల్లో యేసు పిలుచున్న టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు.
And I was praying for those who were going through much financial trouble and debt.
అధికమైన ఆర్థిక సమస్యలు, రుణముతో ఉన్న వారి కోసం నేను అప్పుడు ప్రార్థన చేయుచున్నాను.
A peace came into their heart.
శాంతి వారి హృదయంలోనికి వచ్చింది.
A hope came
నిరీక్షణ వచ్చింది, యేసు వారికి సహాయం చేస్తారని.
that Jesus would help them. So they went to the Jesus Calls prayer tower.
కనుక వారు యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురానికి వెళ్ళారు.
And with whatever little money they had, they enrolled their two daughters in the Young Partners Plan of Jesus Calls.
వారి యొద్ద ఉన్న కొద్ది మొత్తము ధనముతోనే వారి యొక్క ఇద్దరు కుమార్తెలను యేసు పిలుచుచున్నాడు యవన భాగస్థుల పథకములో సభ్యులుగా చేర్పించారు.
At the same day, Mr. Wilson, the husband, got a call from somebody.
అదే రోజున భర్త విల్సన్కు మరొకరి యొద్ద నుంచి కాల్ రావడం జరిగింది.
And the man said, we have 15,000 rupees which has to be given to you. Come and collect it.
ఆ వ్యక్తి ఏం చెప్పారంటే, మేము మీకు 15,000 రూపాయలు ఇవ్వవలసి ఉంది, వచ్చి వాటిని మా దగ్గర నుంచి తీసుకోండి అని చెప్పారు.
As this family gave to Jesus first in the midst of the great debt, immediately God showed a sign and gave them 15,000 rupees straight away.
అత్యంత గొప్ప రుణము కలిగి ఉండి కూడా వీరు మొదటిగా యేసుకు ఇచ్చినందున యేసు అదే రోజున వీరికి ధనము ఇవ్వడం ద్వారా ఒక సూచన చూపించారు.
Oh, they were so happy and so glad.
వారు ఎంతగానో సంతోషించారు, ఆనందించారు.
After that, the husband got a job.
ఆ తరువాత భర్తకు ఉద్యోగం లభించింది.
And the wife who lost the government job got back her job again.
ప్రభుత్వ ఉద్యోగాన్ని కోల్పోయిన భార్యకు మరలా ఉద్యోగం లభ్యమైంది.
And today, they are so secure.
ఈ రోజున వారు చాలా భద్రతను కలిగి ఉన్నారు.
And the elder daughter got married,
పెద్ద కుమార్తెకు వివాహం జరిగించబడింది.
and she and her husband settled in Chennai and are doing well.
ఆమె, ఆమె యొక్క భర్త చెన్నైలో స్థిరపడ్డారు. వారు మంచిగా ఉన్నారు.
The second daughter got married and she has settled in Dubai.
రెండవ కుమార్తెకు వివాహం జరిగించబడింది. ఆమె దుబాయ్లో స్థిరపరచబడ్డారు.
God has put joy into their lives
దేవుడు వారి జీవితాల్లో సంతోషమును ఉంచారు.
and more joy in their heart because they found Jesus through this suffering.
ఈ శ్రమల ద్వారా వారు యేసును కనుగొన్నందున మరి ఎక్కువ సంతోషమును వారికి అనుగ్రహించారు.
The same Jesus will help you.
అదే యేసు మీకు సహాయము చేస్తారు.
He became so poor that through his poverty, you and I can be made rich.
తన పేదరికము ద్వారా మనము ఐశ్వర్యవంతులం కావడం కోసం ఆయన ఎంతగానో బీదవాడయ్యాడు.
Jesus went through poverty.
యేసు పేదరికము గుండా వెళ్ళి ఉన్నారు.
Today He is the King of Kings.
ఈరోజు ఆయన రాజులకు రాజు.
He can pull you out of your poverty and financial trouble.
ఆయన మీ పేదరికము నుండి, ఆర్థిక సమస్య నుంచి మిమ్మల్ని బయటికి లాగుతారు.
He will do it for you.
ఆయన మీకోసం అలాగున జరిగిస్తారు.
Trust in Jesus.
యేసు నందు నిరీక్షణ ఉంచండి.
Lord Jesus, look at the suffering, financial troubles of your children, Lord.
ప్రభు అయిన యేసయ్యా, మీ బిడ్డల యొక్క ఆర్థిక సమస్యలను, కష్టములను చూడండి.
Release them.
వారిని విడిపించండి, వారిని విడిపించండి.
Release them. As they become partners with Jesus Calls to bring blessings to others, give them 100 times back, Lord.
ఇతర ప్రజలకు ఆశీర్వాదాన్ని తీసుకుని రావడం కోసం యేసు పిలుచున్నాడు పరిచర్యలో భాగస్థులుగా ఉండగా నూరంతలుగా తిరిగి ఇవ్వండి.
Bless the children as they are young partners with you.
బిడ్డలు మీతో యవన భాగస్థులుగా ఉండి ఉండగా ఆ యొక్క బిడ్డలను మీరు ఆశీర్వదించండి.
Give them a wonderful education,
అద్భుతమైన విద్యను వారికి అనుగ్రహించండి.
wonderful nature, godly nature.
అద్భుతమైన దైవికమైన స్వభావమును వారికి అనుగ్రహించండి.
And bless the children and get them married in Jesus' name.
బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామములో వివాహములు జరిగించండి.
And whatever money they have lost, let it come back to them in Jesus' name.
వారు కోల్పోయిన ధనమంతయు యేసు నామములో వారికి తిరిగి వచ్చునుగాక.
Let them have jobs in Jesus' name.
యేసు నామములో వారు ఉద్యోగములను కలిగి ఉండాలి.
Let it come to them in the name of Jesus immediately.
యేసు నామములో వెను వెంటనే అలాగున వారికి రావాలి.
Father, set them free.
తండ్రి, వారికి విడుదలను అనుగ్రహించండి.
Give them back everything they have lost.
వారు కోల్పోయిన సమస్తమును తిరిగి మరలా వారికి అనుగ్రహించండి.
Thank you for this blessing, Lord.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు ప్రభువా, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Let them have peace, joy, happiness, and prosperity in their home.
వారి వారి గృహాల్లో శాంతి, సంతోషం, ఆనందం, వర్ధిల్లతను కలిగి ఉండాలి.
More than everything, let them have you, Holy Spirit,
అందరికంటే మిన్నగా పరిశుద్ధాత్మ వారు మిమ్మును కలిగి ఉండాలి.
and the joy of the Holy Spirit.
పరిశుద్ధాత్మ యందలి ఆనందమును కలిగి ఉండాలి.
Thank you, Lord.
వందనములు ప్రభువా, యేసు నామములో Amen.
In Jesus' name. Amen. My friend,
నా యొక్క స్నేహితులారా,
today itself, enroll your family in the family blessing plan of Jesus Calls.
ఈ రోజునే యేసు పిలుచున్నాడు కుటుంబ ఆశీర్వాద ప్రణాళికలో భాగస్థులుగా, సభ్యులుగా చేరండి.
Enroll your children in the Young Partners Plan.
మీ యొక్క బిడ్డలను యవ్వన భాగస్థుల పథకములో సభ్యులనుగా చేర్పించండి.
You can enroll at the Jesus Calls Prayer Tower
యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురములో సభ్యులుగా నమోదు చేయవచ్చును.
or through the website of Jesus Calls,
లేక యేసు పిలుచుచున్నాడు వెబ్సైట్ ద్వారా కూడా చేయవచ్చును.
or call this number.
లేక ఈ నంబరుకు కాల్ చేయండి.
Unite your family, unite your children with Jesus.
మీ కుటుంబాన్ని, మీ యొక్క బిడ్డలను యేసుతో కూడా ఐక్యపరచండి.
And through your support, you'll be blessing millions of people whom we serve free of charge
మీ యొక్క సహకారం ద్వారా మేము ఉచితముగా సేవలందిస్తున్న ప్రజలందరికీ కూడా మీరు ఆశీర్వాదకారకముగా ఉండవచ్చును.
Lakhs of people receive miracles, comfort and healing through the Jesus Calls prayer towers.
యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురం ద్వారా లక్షల మంది అద్భుతాలు, ఆదరణ, స్వస్థత పొందుకుంటున్నారు.
We offer the services free,
ఈ సేవలని ఉచితముగా అందిస్తూ ఉన్నాము.
and you will be a blessing to them.
మీరు వారికి దీవెనకరముగా ఉంటారు.
God will bless you
దేవుడు మిమ్మును ఆశీర్వదించును,
and pull you out of your sorrow
మిమ్మల్ని విచారములో నుంచి బయటకు లాగివేయును.
as you are a part of this mission to bring healing to others.
ఇతరులకు స్వస్థతను సమకూర్చే ఈ పనిలో మీరు భాగస్థులై ఉండగా దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
God bless you.